Hi friends, welcome back to our channel. ఈరోజు paneer curry చాలా సింపుల్గా చేయబోతున్నామండి. దాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ పెట్టి చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న ముక్కలుగా అయితే మనకి కర్రీ అనేది కొంచెం ఈ ముక్కలు విడిపోతూ ఉంటాయి. అందుకు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పావు టీ స్పూన్ సాల్టు, ఒక స్పూను కారం, అలాగే పావు టీ స్పూను వేగించుకొని పక్కన పెట్టుకున్న జీలకర్ర పౌడర్ అండి, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం పసుపు, పావు టీ స్పూన్ అంతా గరం మసాలా. ఈ మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలండి. మనం ఫస్ట్ అయితే పన్నీర్ ముక్కలకి ఇది పట్టించుకోవాలి ఈ పౌడరు. ఎందుకంటే పన్నీర్ ముక్కలు కొంచెం పాల వాసన వేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా పట్టించుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఈ ముక్కలు ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇలా మనము దీనికి ఈ పౌడర్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా హీటెక్కిన తర్వాత మనం కలుపుకున్న పన్నీర్ ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు చక్కగా వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి ఈ ముక్కల్ని. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టు చక్కగా అయితే ముక్కలు వేగాయి. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్లోనే మూ మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని చక్కగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మరీ ఎక్కువగా అవసరం లేదండి, ఎందుకంటే మనము మిక్సీలో వేసుకుంటాము పేస్ట్ కోసం అయితే. అందుకే కొంచెం మనము ఉల్లిపాయలు టమోటాలు కూడా రెండు వేపుకోవాలి. గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనిపిస్తే మనము ఉల్లిపాయలు టమోటాలు కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ గ్రేవీ అయినా కూర అంత ఏమీ బాగోదు. మనకి పన్నీర్కి తగినట్టుగానే గ్రేవీ అనేది మనము చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ బాగా వేగిపోయాయి. చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి.
చాలా మెత్తగా పట్టుకోవాలండి, ఎక్కడ కూడా ఒక ముక్క కనిపించకుండా ఇలా వీడియోలో చూపించినట్టు పేస్ట్ లాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో మరో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే రెండు ఇలాచీ వేసుకోవాలండి, యాలకులు వేసుకోవాలి, చిన్న బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క. ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఇప్పుడు మనము ఇది బాగా వేగించిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసే ముందు ఒక మిరపకాయ, పచ్చిమిరపకాయ రెండు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగించుకోవాలి పేస్ట్ని అయితే. ఈ పేస్టు ఎంత చక్కగా వేగితే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఈ పేస్టు బాగా వేపుకోవాలి. అలాగే మనము దీనిలో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇదంతా కూడా మనము ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు వేగనివ్వాలి, లేకపోతే పచ్చివాసన వేస్తుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ మనము ఉండాలి, ఎందుకంటే మాడిపోతుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని, అలానే స్పూన్నర కారం, అర టీ స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా చక్కగా కలిపిన తర్వాత మనము దీనిలో ఒక రెండు స్పూన్లు పెరుగుని బాగా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకొని దీనిలో వేసుకోవాలండి. పెరుగు, కమ్మని పెరుగు తీసుకోవాలి. పెరుగు బాగా కలుపుకొని వేసుకోండి, లేకపోతే మనకి ఇక్కడ ఉండలు ఉండలుగా అయిపోతుందండి. పెరుగు అనేది మెత్తగా మనము బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకోవాలండి ఒక మూడు నిమిషాల పాటు.
చూసారు కదా, చక్కగా అయితే ఈ పేస్ట్ అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనకి గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, గ్రేవీ అనేది ఇలా ఉండాలండి, మరీ వాటర్లా కాకుండా ఇలా కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది చపాతీకి, రైస్కి, బిర్యానీకి. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనము వేపుకున్న పన్నీర్ ముక్కల్ని దీనిలో వేసేసి ఇంకో రెండు నిమిషాల పాటు కనుక ఉడికించామంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మనము మూత పెట్టుకోవడమేనండి. ఇంకో రెండు నిమిషాలు అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీ ఉడికింది కదా. ఇప్పుడు మనము పన్నీర్ కోసమే ఒక రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా అయితే ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఎంత చక్కగా ఉంది చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగుంటుందండి కూర కూడా. ఇలా లాస్ట్లో దించే ముందు అర టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. Okay friends, thank you for watching. Bye bye.